Hello friends, welcome to my channel SumaCooking. మనకి నోటికి రుచిగా మగా తక్కువ టైంలో చేసుకునే ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కేవలం ఒక 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది మనకి చక్కగా ఎగ్ ఫ్రై అనేది. చిన్న పిల్లలు కూడా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చండి. రెగ్యులర్గా మనం ప్రిపేర్ చేసుకునే దానికంటే కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. పప్పుచారు అన్నంలోకి సైడ్ డిష్గా అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. మరి ఇప్పుడు ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ నేను ఒక 3 ఎగ్స్ తీసుకొని స్టవ్ పైన కొద్దిగా వాటర్ పోసేసుకొని గిన్నెలో కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడికించేసుకున్నాను. ఉడకబెట్టుకున్న ఎగ్స్ని కొంచెం చల్లారాకైతే పొట్టు తీసేసుకోవాలండి. ఇలా పొట్టు తీసేసుకున్న ఎగ్స్ని మిడిల్లో కట్ చేసేసుకోవాలి. తర్వాత మధ్యలో ఉన్న ఎల్లో పార్ట్ని అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేనైతే 3 ఎగ్స్ తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలో అన్ని ఎగ్స్ తీసుకొని ఉడికించుకోవాలి. ఎల్లో పార్ట్ పక్కన పెట్టేసుకొని ఎగ్ వైట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా పొడవుగా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది నిజంగా. తప్పకుండా మీరైతే ఒక్కసారి రెసిపీని ట్రై చేయండి. బ్యాచిలర్స్ అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్ పీసులను వేసేసుకొని చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. చక్క మనకి ఇవి క్రిస్పీ క్రిస్పీగా అవుతాయి అన్నమాట. చాలా బాగుంటుంది మనం తినేటప్పుడైతే రైస్లోకైనా రోటీలోకైనా. చక్క మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మంచి రంగు రావాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఈ ఎగ్ పీసులన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఎక్కువ టైం కూడా పట్టదండి. ఒక 5 నిమిషాల్లో చక్క ప్రిపేర్ అయిపోతుంది మనకి ఎగ్ ఫ్రై అనేది. ఎగ్ పీసులన్నీ తీసేసుకున్నాక ఇప్పుడు అదే ఆయిల్లో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, ఇంకొచ్చేసి ఒక్క పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఒక్క అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఫ్లేవరు టేస్ట్ బాగుంటుంది. మనం తినేటప్పుడు కూడా పంటికి తగులుతుంటాయండి అల్లం వెల్లుల్లి ముక్కలు అనేటివి, చాలా బాగుంటాయి. తర్వాత అవి కొంచెం వేగాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని చక్క బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి రంగు వచ్చేదాకా ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు మంచిగా కలర్ ఇలా రావాలండి. ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం. కారం అనేది మీ స్పైసీని బట్టి వేసుకోవచ్చండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి ఇలా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క అర నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము.
ఇప్పుడు ఒక అర నిమిషం పాటు ఫ్రై అయిపోయాక వీటిని ఒక్కసారి మళ్ళీ కలుపుకొని ఇందులో ఇప్పుడు మనం చక్కగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఎగ్ పీసులు, అవి వేసేసుకోవాలి. అలాగే మనం సైడ్ పెట్టుకున్న ఎల్లో పార్ట్ ఉంది కదండి ఎగ్లోది, అది కూడా ఈ ఆయిల్లోనే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక గుప్పెడు వరకు కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొత్తిమీర ఎంత వేసుకుంటే మనకు అంత టేస్టీగా ఉంటుంది మనకి ఎగ్ ఫ్రై కర్రీ అనేది. నిజంగా కొత్తిమీర మట్టుకు కొంచెం ఎక్కువగానే వేసేసుకొని చక్కగా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు చక్కగా మగ్గించుకోండి చిన్న మంట మీద పెట్టుకొని. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగుంటుందండి నిజంగా. చాలా క్విక్గా కూడా అయిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసి మనం లంచ్ బాక్స్లో కట్టేయచ్చు. మూత పెట్టేసుకొని అయితే ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకుందాము. చక్క మనం వేసుకున్న ఉప్పు, కారం అలాగే మసాలా అంతా ఎగ్ పీస్కి పట్టేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. ఒక్క నిమిషం తర్వాత అయితే చూసుకుందామండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఒక్కసారి కలుపుకొని ఇంకా దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లకు అయితే తీసేసుకుందామండి. ఇంతే అండి, చాలా సింపుల్గా ఒక 3 ఎగ్స్తోనైతే ఒక 5 నిమిషాల్లో చక్కగా ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరైతే ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడిగా అన్నంలో సర్వ్ చేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసేయండి. Thank you for watching అండి. Bye bye.